చీరేద్దాం.
అలా కొట్టండి, రింగు కొట్టండి అక్కడ.
నేను ఫ్రంట్ వెళ్ళి లేపాను.
ఒరా నువ్వు వీడియో ఆపరా, థమ్స్అప్ చూపించరా రే, నువ్వు యూట్యూబ్లో పెడతావురా.
హాయ్ గాయ్స్, ఈ రోజు మేము డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి అయితే పాడేరు వెళ్తున్నాం. ఎల్ఎల్ఆర్ వన్ మంత్ బ్యాక్ వచ్చింది. ఇప్పుడు లైసెన్స్ కోసం రమ్మన్నారు. మేము స్టార్ట్ అయిపోయాం. మధ్య మధ్యలో ఆగుతూనే వెళ్ళాం. ఫోటోస్ తీసుకోవడానికి బెస్ట్ హైవే రోడ్ ఇది. అరకు ఎంటర్ అయిపోయాం. ఇదే Araku valley railway station. Morning tiffin చేయాలి, అందుకే అరకులో ఒక టిఫిన్ షాప్ దగ్గర ఆపాం. టిఫిన్ బాగుంది. టిఫిన్ అయిపోగానే టీ టైంకి వెళ్ళాం. టీ రాగానే వాడు సర్వర్ అయిపోయాడు. టీ తాగకపోతే మనకి రోజు గడవదు. అరకు వరకు స్వెటర్ లేకుండా వచ్చేసాం కానీ అరకు తర్వాత మామూలు ఉండదు, అదే చలి. అందుకే ఫాస్ట్ గా రెడీ అయిపోయా. టీ తాగేసాక అరకు దాటేసాం. ఇది డుంబ్రిగూడ చాపరాయి వాటర్ ఫాల్. ఆ డుమ్రిగూడలోనే పెట్రోల్ కొట్టించేసాం. ఫాస్ట్ ఫాస్ట్ గా హుక్కుంపేట కూడా వెళ్ళిపోయాం. RTO ఆఫీస్ లో అందరూ సైలెంట్ గా ఉన్నారు, మేము నలుగురు తప్ప. మమ్మల్ని టెస్ట్ డ్రైవ్ అయితే రమ్మన్నారు. మేము రేస్ ఏమో అనుకుని రెడీ అయిపోయాం. మేము టెస్ట్ డ్రైవ్ ని రేస్ లా ఫీల్ అవుతున్నాం.
ఒకసారి ఇటు ఆడు జస్ట్ రింగ్ ఏమన్నాడు, నేను చింపి పడేసా.
అరే అలా డొంక చూపించరా.
మీరేం చేశారా?
డొల్ల కొట్టండి, రింగు కొట్టండి అక్కడ.
నేను ఫ్రంట్ వెళ్ళి లేపాను.
లైసెన్స్ వచ్చింది, చీరేద్దాం.
లైసెన్స్ వచ్చేస్తుందని ఆనందంలో మేమైతే రెస్టారెంట్ వచ్చి బిర్యానీ తిందాం ప్లాన్ చేసాం. బిర్యానీ అయితే దొరికేసింది, కానీ మంచి ప్లేస్ కోసం వెతుకుతున్నాం. చాలా దూరం వెళ్ళాక ఒక ప్లేస్ కనిపించింది. అక్కడే కూర్చొని మొత్తం లాగించేసాం.
థమ్స్అప్ చూపించరా రే, నువ్వు యూట్యూబ్లో పెడతావురా. వీడియో యూట్యూబ్ వీడియో తీసాను తెలుసు కూడా. ఒరా నువ్వు వీడియో ఆపరా.
ఫుడ్ తినేటప్పుడు అస్సలు సైలెంట్గా లేము, గోల్ చేస్తానే ఉన్నాం. తినేసాక అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. వీడియో అయితే ఇంతే, సబ్స్క్రైబ్ చేసుకోండి.